తర్వాత బేబీ పుట్టిన తర్వాత అయితే బేబీ వెయిట్ అయితే నాకు ఫస్ట్ డెలివరీ కన్నా ఇది చాలా బెటర్గా ఉంది. Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? నేను కూడా బాగానే ఉన్నాను. వీడియోస్ అయితే ఏం చేయట్లేదు కదా. ఇప్పుడైతే పాప నిద్రపోతుంది అనమాట. ఇంకా మీరు చేసిన కామెంట్స్కి కొన్నిటికైతే రిప్లై ఇద్దామని అనుకుంటున్నాను ఈ వీడియోలో అయితే. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే బేబీ వెయిట్ ఎంత ఉందక్క అని చెప్పేసి అడుగుతున్నారు. అంతకుముందు వీడియోలో చెప్పాను కదా, స్కానింగ్ అంటే జాయినింగ్ డే రోజు స్కాన్ తీశారని చెప్పేసి. ఆ స్కాన్లో అయితే టూ పాయింట్ ఫోర్ వచ్చింది వెయిట్ అయితే. స్కాన్లో అంత యాక్యురేట్గా రాకపోవచ్చు కదా, నేను త్రీ వరకు వస్తుందేమో అనుకున్నా. తర్వాత బేబీ తర్వాత బేబీ పుట్టిన తర్వాత అయితే బేబీ వెయిట్ అయితే టూ పాయింట్ సెవెన్ ఉందన్నమాట. టూ పాయింట్ సెవెన్ కేజీ ఉంది బేబీ వెయిట్ అయితే. అంటే మరీ తక్కువ కాదు, అలానే ఎక్కువ కాదు, నార్మల్గా ఎంత ఉండాలో అంత ఉంది. పర్లేదు, అంతా బాగానే ఉంది వెయిట్ కానివ్వండి. వెంటనే మా మాకే ఇచ్చేసారనమాట. అంటే చూస్తారు కదా పీడియాట్రిషియన్స్ వచ్చి చూస్తారు, చెక్ చేస్తారు, తర్వాత ఇంకా పేరెంట్స్కి ఇస్తారనమాట. అంతా బాగానే ఉందని చెప్పేసి ఇచ్చారు. ఇంకా రిషి అయితే, రిషి పుట్టినప్పుడు అయితే త్రీ పాయింట్ ఫైవ్ ఉన్నాడు వాడైతే, బాగా వెయిట్ ఉన్నాడు అనమాట. ఆ వెయిట్ కూడా మళ్ళీ త్రీ టు ఫోర్ డేస్లోనే తగ్గిపోయాడు చాలా. అంటే వాడినైతే బాక్స్లో అయితే పెట్టారు, హెల్త్ అది బాగాలేదని చెప్పేసి. ఇంకా ఫోర్ డేస్లోనే వెయిట్ అంతా తగ్గిపోయాడు. అక్కడ హాస్పిటల్లో ఉన్నప్పుడే చాలా వెయిట్ అయితే తగ్గిపోయాడు. అస్సలే చాలా సన్నగా కూడా అయిపోయాడు అనమాట. కానీ బేబీ ఇప్పుడు బేబీ అయితే మాత్రం పర్లేదు, బాగానే ఉంది. మరి ఎక్కువ కాదు, అలానే తక్కువ కాదు. అలానే త అంటే పుట్టిన తర్వాత తగ్గిపోతారు అని చెప్పేసి అంటారు కదా పెద్దవాళ్ళు, అలా తగ్గింది. కానీ మీ మీడియంగానే ఉంది అనిపిస్తుంది నాకైతే, మరి సన్నగా కాకుండా. ఇంకా పుట్టిన పిల్లలు ఎలా ఉంటారు చెప్పండి, ఇంకా త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ అలా వస్తే కానీ కొంచెం మనకి చూడటానికైనా బాగుంటుంది. ఇంకా బేబీ గర్ల్ అయితే పుట్టింది కదా, చాలా హ్యాపీగా ఉంది నాకు కూడా. ఇంకా ఇలా మీతో షేర్ చేసుకోవడం చే చేసుకోవడానికైతే. రిషి హాయ్ చెప్పు, చెప్పమ్మా. హాయ్ చెప్పాడంట, మరి ఎందుకు చెప్తున్నావు? ఇదా అమ్మా హాయ్. నువ్వు కట్టుకుంటావా? నువ్వు కట్టుకున్నావా? ఎందుకు ఎందుకు నీకు? అమ్మ ఏం చేస్తుంది
అమ్మాయి
చెప్పు, ఏం చేస్తుంది చెప్పు.
నా ఫేస్ చూడండి డల్గా అయిపోయింది కదా. ఇది ఇంకో క్వశ్చన్ ఏంటంటే, అక్క గవర్నమెంట్ హాస్పిటల్కే వెళ్ళారా మీరు డెలివరీకి కూడా అంటున్నారు.
అయిపోయింది.
అవును, నేను ముందు వీడియోలో కూడా చెప్పాను, గవర్నమెంట్ హాస్పిటల్లోనే డెలివరీ అనమాట. గవర్నమెంట్ హాస్పిటల్లోనే అన్నీ జరిగినాయి. కానీ ఈ రిషి పుట్టినప్పుడు అయితే సెవెన్ డేస్కే వచ్చేసాం, కానీ ఇప్పుడైతే వన్ డే ఎక్స్ట్రా ఉండాల్సి వచ్చింది. ఏ
ఇపిక్కే ఇపిక్కే ఉందా
అంటే ఎయిత్ డే అయితే మమ్మల్ని డిశ్చార్జ్ చేశారు. అది కూడా నైన్ డేస్ అయితే కన్ఫామ్గా ఉంచుతున్నారు, ఎందుకో తెలియదు కానీ నైన్ డేస్ అయితే ఉంచుతున్నారనమాట. ఇంకా అప్పటికప్పుడు డిశ్చార్జ్ అయితే అంతా బాగానే ఉంది అని చెప్పేసి అప్పటికప్పుడైతే డిశ్చార్జ్ అయితే చెప్పి పంపించేశారనమాట. ఇంకా వీడియోస్ అంటే చూద్దాం, తీయడానికి ట్రై చేస్తాను. నాకు ఇప్పుడు ఫస్ట్ ఏందిరా నువ్వు చూపించేది? వీడికి ఈరోజు స్కూల్ కూడా లేదు కదా, ఈరోజు నుంచి హాలిడేస్ ఇచ్చారు, సంక్రాంతి హాలిడేస్. ఇంకా ఆడుతున్నాడు ఇంటి దగ్గర. నాకు ఫస్ట్ డెలివరీ కన్నా ఇది చాలా బెటర్గా ఉంది, చాలా అంటే చాలా అంటే చాలా బెటర్గా ఉంది. నా పనులు నేను చేసుకుంటున్నాను అనమాట. ఫస్ట్ డెలివరీ ఎప్పుడైతే వన్ మంత్ పట్టింది నాకు. ఇంటికి వచ్చిన తర్వాత కూడా నాకు లేవడానికి పనుకోవడానికి అమ్మ హెల్ప్ తీసుకునేదాన్ని అనమాట. ఇది చాలా బెటరు. ఎలా ఉండాలి సి సెక్షన్ డెలివరీ వాళ్ళు అనేది నేను ఇంకొక వీడియో చెప్తాను, ఖచ్చితంగా మీకు హెల్ప్ అవుతాయి. ఫస్ట్ డెలివరీలో ఎలా ఉన్నాను, ఇప్పుడు ఎలా ఉన్నాను, ఎలా ఉండకూడదు, ఇవన్నీ కూడా కన్ఫామ్గా మీతో షేర్ చేస్తాను. అవి అందరికీ హెల్ప్ అవుతాయి. అస్సలు నేనైతే లెగవలేకపోయాను ఫస్ట్ డెలివరీ అప్పుడు, నడవలేకపోయాను అసలు. కనీసం వన్ మంత్ వరకు కూడా చాలా ఇబ్బంది పడ్డా, అసలు ఏంటి ఇంత ఇదిగా ఉంటుందా సి సెక్షన్ డెలివరీ అంటే అని. కానీ అలా ఏం కాదు. ఇప్పుడు ఈ సెకండ్ డెలివరీ చూస్తున్నాను కదా నేను, మనం అంటే మనం చేసేదాన్ని బట్టే ఉంటుంది, అంటే మనం రికవరీ అయ్యి మనం ఫీల్ అయ్యేదాన్ని బట్టి. ఫస్ట్ డే నుంచే అంటే నేను సెకండ్ నెక్స్ట్ డేనే లేచి నడిచాను అనమాట. ఇంకా ప్రైవేట్ హాస్పిటల్స్లో అయితే ట్వంటీ ఫోర్ అవర్స్ అంతే, వాళ్ళు కూడా అంతే ఎయిటీన్ అవర్స్ ఆ టైంలో మనల్ని నడిపిస్తారంట. నాకు కన్ ఖచ్చితంగా తెలీదు వాళ్ళు ఎలా చేస్తారు, పడతావు వాళ్ళ ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది అవన్నీ నాకు తెలీదు. నేను రెండు డెలివరీ గవర్నమెంట్ హాస్పిటల్ కాబట్టి నాకు తెలిసినవి నేను చెప్తాను, మీకు యూజ్ అవుతాయి. ఈ డెలివరీ అయితే నాకు చాలా బెటర్గా ఉంది. ఇప్పటికీ ఫిఫ్టీన్ డేస్ అవుతుంది డెలివరీ అయ్యి. ఈ రోజుకి నేను వీడియో రికార్డ్ చేస్తున్న టైంకి అయితే ఫిఫ్టీన్ డేస్ అవుతుంది. చూద్దాం ఇంకా అన్నీ కూడా మీతో షేర్ చేస్తాను. కొంచెం లేట్ అయినా కానీ ట్రై చేస్తాను. ఇంకా వీడియోకి లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? అన్నీ చెప్పానా?
అండ్ ఇంకో క్వశ్చన్ ఏంటంటే సి సెక్షన్ డెలివరీ కదా, స్టిచ్చెస్ ఎలాంటివి వేశారు, జిప్ లాంటిదా లేదంటే నార్మల్ స్టిచ్చెస్ వేశారా అని చెప్పేసి అడుగుతున్నారు. అది నాకైతే నార్మల్ స్టిచ్చెసే వేశారు. అంటే నార్మల్ అంటే మనకి five six days seven days తర్వాత మళ్ళీ వాటిని విప్ విప్పుతారనమాట. సెవెంత్ డే అయితే కుట్లు విప్పేసి ఎయిత్ డే అయితే మమ్మల్ని అయితే ఇంటికైతే పంపించారు. నార్మల్ స్టిచ్చెసే నాకైతే వేసింది.
అండ్ ఇంకొక విషయం చెప్పడం అయితే మర్చిపోయాను, ఏంటంటే కాస్ట్ అనమాట. హాస్ గవర్నమెంట్ హాస్పిటల్లోనే అయినా కానీ కాస్ట్ అయితే బాగానే అవుతుంది. ఎందుకంటే అది ఎంత అయింది ఏంటి అనేది చెప్తాను. ఎంత అయింది అంటే మనకి ఖర్చులు అనేవి అంటే మెడిసిన్స్ పరంగా అవి మెడిసిన్స్ కానివ్వండి, మనకు వాడే ఏవైనా కానివ్వండి, అన్నీ ఫ్రీగానే ఉంటుంది. భోజనం కూడా పెడతారు, కానీ మేము తినేవాళ్ళం కాదు. బయట నుంచి తెచ్చుకోవడానికి భోజనానికి అవుతాయి. మళ్ళీ ఎక్కువగా ఏంటంటే కమిషన్స్ అయితే ఉంటాయన్నమాట. ప్రతి ఒక్కరికి కమిషన్స్ ఇవ్వాలి. మెయిన్గా ఏంటంటే బేబీని మన చేతికి అంటే ఆపరేషన్ థియేటర్లో అక్కడ ఉంటారు కదా బయట వాళ్ళు, బేబీని ఇవ్వలేదంట. ఒక డబ్బులు ఇచ్చిందాక ఒక ఫైవ్ హండ్రెడ్ ఏమో ఇస్తే లేదు లేదు అని చెప్పేసి బేబీని ఇవ్వలేదంట. మళ్ళీ ఇంకో ఫైవ్ హండ్రెడ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ ఇచ్చారంట. అంటే థౌజండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ ఇస్తే కానీ వాళ్ళు బేబీని మన బేబీని మన చేతికి ఇవ్వలేదు. అలా ఉంటుంది ఇంకా కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ అయితే. ఇంకా మొత్తానికి ఇక ఆ ఉన్న సెవెన్ డేస్ ఎయిట్ డేస్ మాకు తినటానికి కానీ బయట ఉండి బయట ఉన్న వాళ్ళకి అంటే మా హస్బెండ్ అయితే బయట నుంచి ఏదైనా అవసరం అయితే ఇస్తూ తెస్తూ ఉండేవాళ్ళు. ఇంకా వాళ్ళు కూడా తినాలి కదా, వాళ్ళు తినడానికి భోజనానికి ఇలా ఖర్చులు అయితే బాగానే అయినాయి. అంటే ఒక టెన్ థౌజండ్ వరకు అయితే పై ఖర్చులే ఉన్నాయన్నమాట. ఇంకా చెప్పాను కదా బేబీని ఇవ్వడానికే ఈ ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ దాకా అయితే తీసుకున్నారు. ఇంకా ప్రతి దానికి ఉంటాయి కమిషన్స్ అయితే. ఇవన్నీ చూసుకుంటే ఇంకా మనకు తినటానికి, మన ఖర్చులకి, మనకి ఏదైనా అవసరం అయితే తెచ్చుకుంటాం కదా, వీటన్నిటికీ ఒక టెన్ థౌజండ్ దాకా అయితే ఖర్చు అయితే అయ్యింది. ఇవంటే మెయింటెనెన్స్ అంటే మన మెయింటెనెన్స్ కోసం పెట్టుకునే ఖర్చులే కాబట్టి ఇవైతే కామన్గానే ఉంటాయి కదా. ఇంకా టెస్ట్లు అవన్నీ కూడా ప్రతిదీ మనకి ఫ్రీయేనమాట. ఏ టెస్ట్ అయినా, ఏ స్కానింగ్ అయినా, మెడిసిన్స్ కానివ్వండి, ఇవన్నీ కూడాను వాళ్ళు ఆపరేషన్ తర్వాత ఇచ్చే మెడిసిన్స్, ఇంజెక్షన్స్ అవన్నీ కూడా ఫ్రీయే, తెలిసిందే కదా అందరికీ. ఇంకా మన ఖర్చులు పరంగా అంటే మనం ఎంత పెట్టుకుంటే అంత అవుతాయి ఖర్చులు అయితే. ఇంకా ఈ ఇయర్ రింగ్స్ అయితే నేను ఇది కట్టుకుంటున్నాను కదా, ఇది ఒత్తుకుపోతున్నాయి అని చెప్పేసి తీసేసాను. ఫేస్ అంతా డల్గా ఉందా, చాలా తగ్గిపోయాను కదా ఫేస్ కూడా.
అంటే తినం కదా మనం ఎక్కువగా, అంటే ఎలా తగ్గించి పెట్టాలి, తిన్ ఎక్కువగా పెట్టకూడదు, తినకూడదు అని చెప్పేసి ఉంచుతున్నారు కదా. తగ్గిపోయాను చాలా వాటికి, ఇంకా చాలా తగ్గిపోతాం. ఇంకా సిక్స్ మంత్స్లో అయితే ఇంకా తగ్గిపోతాం అనమాట. ఇంకా ఇది బే వీడియోకి లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. Okay friends, bye.